నీవు బయటికి రావాలి. నీవు నీ దేవుడు, నీవు నీ దేవుని మాటలు. ఈరోజు నువ్వు బయటికి రావాలా, బయటికి రావాలా, బయటికి రావాలా. ఎదుటివాని క్రియలు నీకు అవసరమే లేనే లేదు అసలుకి. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ చెడుతనమును ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో ఆటోమేటిక్గా నువ్వు డెవలప్ అవుతావు. ఎంతమంది అయితే అడగండి, చేతులు పైకి ఎత్తి అడగండి, అడగండి, ప్రభువా నా చెడుతనమును అయ్యా నేను విడిచిపెడుతున్నానా ఈ క్షణం నుంచి ప్రభా. మనస్ఫూర్తిగా, మనస్ఫూర్తిగా అంతరంగంలో నుంచి మొరపెట్టండి. అంతరంగంలో నుంచి చేతులు పైకెత్తి ఎలుగెత్తి దేవుని బిగ్గరగా బిగ్గరగా ప్రభువా అయా తండ్రి, మారు మనస్సుకు తగిన ఫలము నేను ఫలించలేకపోతున్నానయ్యా. ఆరోగ్యం అనే ఫలము, ఐశ్వర్యం అనే ఫలము, శాంతి అనే ఫలము, సమాధానం అనే ఫలము, నెమ్మది అనే ఫలము, ఘనత అనే ఫలము, ఈ భూమి మీద నేను ఆనందం అనే ఫలము నేను ఈ భూమి మీద అనుభవించలేకపోతున్నానయ్యా ప్రభా. ఈ రోజున ప్రభా అడగాల, అడగాల, అడగాల. ఏ చెడుతనమైతే నన్ను అటాక్ చేస్తుందో ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వేర్లతో సహా పెల్లగించబడి సముద్ర అగాధంలో నాటబడునుగా. ఏ దుర్నీతి అయితే నన్ను టచ్ చేస్తుందో ప్రభా, నీతికి విరుద్ధమైన దుర్నీతి ప్రభా, ఇప్పుడే పరిశుద్ధాత్మ చెప్పండి, పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తు శక్తిగల నామములో నాలో ఉన్న పరిశుద్ధాత్ముడా, యేసు క్రీస్తు శక్తిగల నామములో నాలో ఉన్న దుర్నీతిని ప్రభా కాల్చివేయండి ప్రభా, కాల్చివేయండి, కాల్చివేయండి. ఏ దుష్క్రియలైతే నాలో ఉన్నాయో ప్రభా, చెప్పాలి, చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలా, చెప్పాలా. నీ ఆశీర్వాదం నీ కళ్ళ ముందే ఉంది, నీ ఆశీర్వాదం నీ నోట్లోనే ఉంది. ఎంతకాలం ఈ బాధలు, ఎంతకాలం ఈ అనారోగ్యము, ఎంతకాలం ఈ ఆర్థిక ఇబ్బందులు, ఎంతకాలం ఈ వేదన. ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభునందు ఆనందించమన్నాడు దేవుడు. ఈ ఆనందంలో నువ్వు వెళ్ళాలి ఈ రోజు నుంచి. అడుగు, అయ్యో అడుగు, అడుగు ప్రభా, దుర్నీతిని ప్రభా, నాలో ఉన్న దుర్నీతిని పరిశుద్ధాత్మ దేవా నీ అగ్నితో కాల్చివేయి ప్రభా. ఓ ఏ దుష్కరతలైతే దుష్క్రియలు నాలో ఉన్నాయో ప్రభా, నోరులు తెరిచి అడగండి, నోరులు తెరిచి అడగండి, నోరులు తెరిచి అడగండి. ఏ దుష్క్రియలైతే నాలో ఉన్నాయో పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తు శక్తి గల నామములో నీ అగ్నిలో కాల్చివేయి నాయనా, కాల్చివేయి ప్రభా. ఏ పాపమైతే నన్ను ఏలటానికి ఇష్టపడుతుందో అయా పరిశుద్ధాత్మ దేవా, అయా తండ్రి పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తు శక్తి గల నామములో నాలో ఉన్న పాపమును కాల్చివేయి ప్రభా, కాల్చివేయండి తండ్రి, కాల్చివేయి ప్రభా. ఏ శరీర కార్యాలైతే నా జీవితంలో ఉన్నాయో నాయన, ఏ శరీర కార్యం చెప్పండి, ఏ శరీర కార్యాలైతే నన్ను ఏలడానికి ఇష్టపడుతున్నాయో ప్రభా, పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తు యొక్క అగ్నిలో కాల్చివేయండి ప్రభా. అయా పాపము నుండి కాల్చివేయండి. అయా ఇహలోక మాలిన్యం ఏదైతే ఉందో ప్రభా, ఏదైతే నన్ను ఏలటానికి ఇష్టపడుతుందో ఇహలోక మాలిన్యము, ఓ రిఖా మామ శర బాబా రియా మామ, తిండి తిండి బయట తిండి బయట తిండి. ఇహలోక మాలిన్యం ప్రభా, అయ్యా నాలో ఏదైతే నోరులు తెరిచి ఏదైతే నన్ను ఏలటానికి ఇష్టపడుతుందో పరిశుద్ధాత్మ దేవా యేసు క్రీస్తు యొక్క అగ్నిలో కాల్చివేయండి. యేసయ్య అగ్నిలో కాల్చివేయండి, కాల్చివేయండి, కాల్చివేయండి ప్రభా. ఈ లోక స్నేహము, ఈ లోక స్నేహము ఏదైతే నన్ను ఇబ్బంది పెడుతుందో ప్రభా, పరిశుద్ధ చెప్పాలి, చెప్పాలా, చెప్పాలా, చెప్పాలి. దరిద్రం నుంచి బయట రాబోతున్నావు ఈరోజు. ఈ లోక స్నేహము ప్రభా, ఈ లోక స్నేహము అయా దేవునికి వైరం అని చెప్తున్నావు ప్రభా, దాని నుంచి నన్ను విడిపించు, నన్ను విడిపించు. పరిశుద్ధాత్మ దేవా నీ అగ్నిలో యేసు క్రీస్తు నామములో నీ అగ్నిలో కాల్చివేయి నాయనా, కాల్చివేయి నాయనా, కాల్చివేయి నాయనా తండ్రి. అయా తండ్రి, ఎవరైనా క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అన్నారు ప్రభా. పాతవి గతించెను, అది నూతనమైన అన్నారు ప్రభా. ఈ పాతవని ఏదైతే ఇంకా ఏదైనా నాలో వచ్చే పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ యేసు క్రీస్తు శక్తి గల నామములో నీ అగ్నిలో కాల్చివేయండి ప్రభా, కాల్చివేయండి, కాల్చివేయండి. ఏ చీకటిలో వచ్చి, ఏ చీకటైతే నన్ను వెలుగు తను ఏళ్తుందో ప్రభా, ఏ సాతాను అధికారం అయితే నన్ను ఏళ్తుందో ప్రభా, యేసు క్రీస్తు నామంలో పరిశుద్ధాత్మదేవ నీ అగ్నితో కాల్చివేయండి. యేసు క్రీస్తు నామంలో కాల్చివేయండి ప్రభా. అంధకార సంబంధమైనటువంటి అధికారము నుండి అయా ఇప్పుడు నన్ను విడిపించు పరిశుద్ధాత్మ దేవ యేసు క్రీస్తు నామములో. నాలో ఇలాంటి లక్షణాలుంటే ఇప్పుడే కాల్చివేయండి, కాల్చివేయండి, కాల్చివేయండి నా తండ్రి ప్రభా. ఏ దోషములైతే ప్రభా నాలో ఉన్నాయో ప్రభా, పరిశుద్ధాత్మదేవ యేసు క్రీస్తు శక్తి నామములో కాల్చివేయండి, కాల్చివేయండి, కాల్చివేయండి తండ్రి. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో. Praise God, hallelujah. చెప్పండి, పరిశుద్ధాత్ముడా తలంపుల్లో, ఆలోచనలో, హృదయంలో, మనస్సులో ఏదైతే నన్ను ఇబ్బంది పెడుతుందో, నరాల్లో, ఆలోచనలో, హృదయములో, తలంపులో, మనస్సులో, నా దేహములో, నా కళ్ళల్లో, నా ఆలోచనలో, నా నరాల్లో, నా మాంసములో, నా ఎముకములో ఏది అయితే నాయనా నీకు ఆయాసకరంగా ఉందో ఇప్పుడే, ఇప్పుడే, right now, right now, right now. పరిశుద్ధాత్మదేవ, యేసు క్రీస్తు శక్తిగల నామములో నీ అగ్నిలో కాల్చివేయండి, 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 కాల్చివేయండి. అవిశ్వాసాన్ని కాల్చేయండి, అవిశ్వాసాన్ని కాల్చేయండి. పరిశుద్ధాత్ముడా, యేసు క్రీస్తు నామములో నాలోని అవిధేయతను యేసు క్రీస్తు నామములో కాల్చివేయండి, కాల్చివేయండి ప్రభా. తిరగబడే స్వభావం ఏదైనా ఉంటే పరిశుద్ధాత్ముడా, యేసు క్రీస్తు నామములో నీ అగ్నిలో కాల్చివేయండి, కాల్చివేయండి. మనస్ఫూర్తిగా అడగండి, కాల్చివేయండి. చెప్పండి, అడగండి, అడగండి, అడగండి. చేతులు పైకెత్తి, పైకెత్తి, ఓ రా బా బా శిఖ, అడుగు, అడుగు, అడుగు. నీ బలహీనతల్ని కాల్చేయమని అడుగు. నీలో ఉన్న బలహీనతలు, ఏ బలహీనత అయితే నీ ఇబ్బంది పెడుతుందో, ఏ బలహీనత అయితే నిన్ను ఇబ్బంది పెడుతుందో, బయటికి రాకుండా, క్రీస్తు లాగా ఉండకుండా, యేసు లాగా నడవకుండా, యేసు లాగా చూడకుండా, యేసు క్రీస్తు లాగా మాట్లాడకుండా, యేసు క్రీస్తు లాగా ఆలోచించకుండా ఏదైతే నిన్ను ఇబ్బంది పెడుతుందో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో పరిశుద్ధాత్మదేవ నీ అగ్నిలో కాల్చివేయము నాన్న, కాల్చివేయి నాన్న. తల నుంచి అరికాలు వరకు, అరికాల వరకు, తల నుంచి అరికాల వరకు అయ్యా నీ అగ్నితో మండించండి, మండించండి. పరిశుద్ధాత్మ కాల్చివేయండి, కాల్చివేయండి. చెప్పండి, పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తులాగా నన్ను మార్చండి, యేసు క్రీస్తులాగా ఇప్పుడే నన్ను మార్చండి. పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తులాగా నేను జీవించాలి. పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తులాగా నడవాలి. పరిశుద్ధాత్ముడా యేసు క్రీస్తులాగా నేను మాట్లాడాలి. యేసు క్రీస్తు మనసును నేను కలిగి ఉండాలి. పరిశుద్ధాత్ముడా తల నుంచి అరికాల వరకు నాలో ఎక్కడ దాగి ఉన్న నా క్రీస్తుకి వ్యతిరేకంగా ఏదైతే దాగి ఉందో ఇప్పుడే, ఇప్పుడే రమ్మని ఆజ్ఞాపిస్తా బయటికి. పరిశుద్ధాత్మలో కాలిపో, కాలిపో, కాలిపో. తొక్కండి, నా కాళ్ళ కింద తొక్కుతున్నా, తొక్కండి, తొక్కండి, తొక్కండి. ఇక దరిద్రం నన్ను ఏలటానికి లేదు, అజ్ఞానము నన్ను ఏలటానికి లేదు, అవిధేయత నన్ను ఏలటానికి లేదు, మూర్ఖత్వం నన్ను ఏలటానికి వీలేదు, చింత కానీ, వేదన కానీ, కష్టము కానీ, కన్నీరు నన్ను ఏలటానికి వీలేదు, అజ్ఞానం ఏలటానికి వీలేదు. యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో సంపూర్ణమైన విడుదల నాకిప్పుడే కలుగునుగా. సర్వకృపానిధి, my goodness, my goodness, pardon me, help me to obey your word. Thank you Father. దయచేసి చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం.